అన్ని వర్గాలకు న్యాయం జరిగే విధంగా ఎస్సీ వర్గీకరణ చేపట్టాలని ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ అన్నారు. ఎస్సీ వర్గీకరణ ఏబీసీడీ రూపంలో చేపట్టాలని, మంత్రివర్గంలో ఇద్దరు మాదిగలకు అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ డిమాండ్లతో మార్చి మూడు నుంచి పది వరకు అన్ని జిల్లా కేంద్రాలు, మండల కేంద్రాల్లో శాంతియుత నిరసనలు చేయనున్నట్లు ప్రకటించారు. మార్చి పదిలోపు ప్రభుత్వం న్యాయబద్ధమైన వర్గీకరణ చేపట్టకపోతే పదకొండున భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని మందకృష్ణ మాదిగ వెల్లడించారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు మొదటి నుంచి వర్గీకరణకు అనుకూలంగా కనుక మా విజ్ఞప్తి మేరకు మళ్ళీ కమిషన్ మన పునరుద్ధరించారు కనుక అదే సానుకూల దృక్పథంతో అదే సానుకూల దృక్పథంతో ఖచ్చితంగా ఇప్పుడు మేము ఏ విజ్ఞప్తులు అయితే చేశామో ఆ విజ్ఞప్తులను సానుకూలంగా అర్థం చేసుకుని ప్రభుత్వ పరంగా మాకు సహకారం అందించాల్సిందిగా, తీసుకోవాల్సిన నిర్ణయాలు కూడా మా విజ్ఞప్తులకు అనుగుణంగా పరిశీలించి తీసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.